Hello అండి, అస్సలాము అలైకుం, నమస్తే, welcome to Shahanaz vlogs. ఈరోజు చికెన్ నిల్వ పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. చాలా ఈజీ అండి. నేను చెప్పిన కొలతల ప్రకారము మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా ఈజీగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఈ పచ్చడి మూడు నెలల వరకు స్టోర్ చేసుకోవచ్చు. మరి ఈ చికెన్ నిల్వ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా ఇక్కడ నేను వన్ కేజీ బోన్లెస్ చికెన్ని తీసుకున్నాను. బోన్తో సహా కూడా మనము చికెన్ పచ్చడిని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ చికెన్ పీస్ అన్నది ఈ సైజులో మనము కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ చికెన్ని బాగా మూడు సార్లు నీట్గా వాష్ చేసుకొని ఈ విధంగా హోల్స్ ఉన్న గిన్నెలో మనం కడుక్కున్న చికెన్ని ఇందులో వేసుకుంటే ఇందులో ఉన్న ఎక్సెస్ వాటర్ అంతా కిందకి వచ్చేస్తాయి. ఇప్పుడు ఒక మందపాటి కడాయి తీసుకొని మనము వాష్ చేసి పెట్టుకున్న చికెన్ని అందులోకి వేసుకొని ఈ చికెన్లోకి ఒక tea spoon salt, half tea spoon పసుపు వేసుకొని ఈ సాల్ట్ పసుపు ఈ చికెన్కి బాగా పట్టేలా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత పది నిమిషాలు పక్కన పెట్టేయాలి. ఈలోపు ఈ చికెన్లోకి కావాల్సిన మసాలా పౌడర్ని తయారు చేసుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కడాయిలో మూడు ఇంచుల దాల్చిన చెక్క, ఐదు యాలకలు, ఎనిమిది నుంచి పది లవంగాలు, హాఫ్ టీ స్పూన్ మెంతులు, రెండు టేబుల్ స్పూన్స్ ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని లో ఫ్లేమ్లో వీటిని దోరగా వేయించుకోవాలి. ఇవి బాగా వేయించుకున్న తర్వాత ఆవాలు చిటపట్లాడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని పూర్తిగా చల్లార్చుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో మనము వేయించి పెట్టుకున్న ఈ దినుసుల్ని వేసుకొని ఈ విధంగా పౌడర్లా చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని మనము ఉప్పు పసుపు పట్టించిన చికెన్ని స్టవ్ మీద పెట్టుకొని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత ఇప్పుడే నీళ్లు ఊరడం స్టార్ట్ అయ్యింది. స్టార్టింగ్లో చికెన్ ఈ విధంగా కడాయికి అంటుకుంటుంది. ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టేసి ఈ చికెన్లో నీళ్లు ఊరే వరకు మనము ఉడికించుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత ఇందులో చికెన్లో నీళ్లు ఎన్ని ఊరాయి చూడండి. ఈ నీళ్లు మళ్ళీ ఈ చికెన్లో ఇంకే వరకు మనము మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ నీళ్ళని పూర్తిగా ఇంకే వరకు మనము ఈ విధంగా ఉడికించుకోవాలి. చూడండి, నీళ్లు మొత్తము ఇంకిపోయాయి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకుందాము.
ఇప్పుడు ఇంకో కడాయిలో ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ పల్లీల నూనె తీసుకున్నానండి. ఎప్పుడైనా మనము పచ్చళ్ళు పెట్టుకునేటప్పుడు పల్లీల నూనె వేసుకున్నాం అనుకోండి, పచ్చడి అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఆయిల్ కొద్దిగా హీట్ ఎక్కిన తర్వాత మనము ఉడికించి పెట్టుకున్న చికెన్ని ఈ ఆయిల్లోకి వేసుకొని ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ ఈ చికెన్ని దోరగా ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో ఈ విధంగా కలుపుకుంటూ వేయించుకోవాలి. అన్నట్టు నేను చెప్పడం మర్చిపోయానండి, మన ఛానల్లో రొయ్యల నిల్వ పచ్చడి అలానే మటన్ నిల్వ పచ్చడి కూడా ఇంతకుముందు నేను చేసి చూపించాను. మీకు ఒకవేళ కావాలనుకుంటే లింక్ని డిస్క్రిప్షన్ బాక్స్లో పెడతాను, ఒకసారి విజిట్ చేయొచ్చు. చూడండి, చికెన్ అయితే బాగా ఫ్రై అయిపోయింది. ఎప్పుడైనా మనము నాన్ వెజ్ పికిల్స్ పెట్టుకోవాలంటే మటన్ అయినా చికెన్ అయినా ప్రాన్స్ అయినా ఫిష్ అయినా మనము వేయించుకోవడంలోనే ఉంటుందండి. అంతా లో ఫ్లేమ్లో పెట్టుకొని పీస్ని బాగా ఫ్రై చేసుకుంటేనే ఆ పచ్చడి అన్నది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. చూడండి, ఇప్పుడు ఫ్రై చేసుకున్న చికెన్ని ప్లేట్లోకి తీసుకుందాము. ఇప్పుడు అదే ఆయిల్లో హండ్రెడ్ గ్రామ్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. ఎప్పుడైనా పచ్చళ్ళు పెట్టుకునేటప్పుడు అప్పటికప్పుడు ఫ్రెష్గా ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని ప్రిపేర్ చేసుకుని వేసుకోవాలి. వేసుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మూడు రెమ్మల కరివేపాకుని వేసుకుందాము. వేసుకొని ఈ కరివేపాకు కూడా బాగా దోరగా వేయించుకోవాలి. చికెన్ పచ్చడిలో కరివేపాకు ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. చూడండి, కరివేపాకు అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో మనము వేయించి పెట్టుకున్న చికెన్ని వేసుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు నిమిషాలు ఈ ఆయిల్లోనే చికెన్ ఉడికించుకోవాలి. చూడండి, రెండు నిమిషాల తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ చికెన్ని పూర్తిగా చల్లార్చుకోవాలి. ఈ పచ్చడిలోకి ఐదు పెద్ద నిమ్మకాయల్ని తీసుకొని రసాన్ని పిండుకోవాలి. రసం పిండిన తర్వాత ఇందులో వచ్చిన గింజల్ని తీసేసి పక్కన పెట్టుకోవాలి. చికెన్ అయితే పూర్తిగా చల్లారిపోయింది. ఇప్పుడు ఇందులోకి నాలుగు టేబుల్ స్పూన్స్ మిర్చి పౌడర్ని వేసుకోవాలి. మన నిమ్మరసాన్ని బట్టి మనము కారాన్ని అడ్జస్ట్ చేసుకోవాలి. అలానే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ రెండు టేబుల్ స్పూన్స్ సాల్ట్ వేసుకొని ఈ ఉప్పు కారం బాగా ఈ చికెన్లో బాగా కలిసేలా కలుపుకోవాలి. చివరిగా నిమ్మరసాన్ని వేసి మరోసారి చికెన్ని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఒకసారి మీరు చెక్ చేసుకోండి, ఉప్పు కారం పులుపు సరిపోయిందో లేదోనని. ఒకవేళ మీకు ఏదైనా తక్కువ అనిపిస్తే దాన్ని కలుపుకోవచ్చు. అంతేనండి, చికెన్ నిల్వ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఈ పచ్చడిని తడి లేకుండా ఉండే గాజు సీసాల్లో కానీ జాడీల్లో కానీ స్టోర్ చేసుకుంటే మూడు నెలల వరకు నిల్వ ఉంటుంది.
చూసారు కదా చికెన్ నిల్వ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. మరి మీరు కూడా నేను చూపించిన విధంగా ప్రిపేర్ చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో తెలపండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.